అంతా రైతులందరూ లైవ్ లేకి రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ చూడవచ్చు, ఏసీ నుంచి లైవ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడైతే బస్తాలన్నీ ఉన్నాయి. మెయిన్గా చూసినట్లయితే మీకు <clears throat> update అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా ఇప్పుడైతే లైవ్లో ఉన్నాను. ఎవరన్నా రైతులు లైవ్లోకి రావాలనుకుంటే రావచ్చు. లైవ్ అయితే కండక్ట్ చేస్తున్నాను. వచ్చిన రైతులు లైక్ చేయండి, హాయ్ అని మెసేజ్ చేయండి. లైవ్ అయితే కండక్ట్ చేస్తాము. హాయ్ అని అనిల్ రెడ్డి, హాయ్ అన్న, మస్త్ hi. Surya Baineni two zero four three two zero four three పద్నాలుగు వేలు నడుస్తుందండి. ఇక్కడ బళ్ళారి ఏసీ దగ్గర ఉన్నాను. హేమాద్రి. టుడే వ్యాపారస్తులు తక్కువగానే ఉన్నారు, ఆదివారం కాబట్టి. ఈరోజు బ్యాడ్కి అయితే వెళ్తున్నాను, రేపు అప్డేట్ అయితే ఇస్తాను అనమాట. అందుకే లైవ్ అయితే కండక్ట్ చేస్తున్నాము. వచ్చిన ప్రతి ఒక్క రైతు హాయ్ అని మెసేజ్ చేయగలరు. డబ్బీ డిమాండ్ లేకనే ఎత్తుకొని పోతున్నారు చాలామంది రైతులు. వచ్చినారు కానీ బ్యాడి నుంచి వ్యాపారస్తులు మా అంగడికి తీసుకురానని చెప్తున్నారు, కానీ రేట్స్ అయితే మెన్షన్ చేయటం లేదు. ఇప్పుడు ఏసీతో నుంచే ఉన్నాం అనమాట. మీకు బాగా క్లియర్ కట్ కనబడిస్తున్నా కదా. ఇక్కడైతే ఇవి అమ్మినట్టు అనమాట రైతుల సరుకు. అంత చాలా మంది చూస్తున్నారు. బి పని డబ్బీ ఎలా ఉందన్న? నా డబ్బీ అయితే ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు అడుగుతున్నారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు అడుగుతున్నారు.
చాలామంది ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే వీడియో ముందుకు పోతుంది అనమాట. బి పని హాయ్ హాయ్ అన్న. ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ గోడౌన్ దగ్గర అయితే ఉన్నారనమాట. ప్రెజె ప్రజెంట్ ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద కా నా నంబర్ ఉంటుంది, వీడియోలోకి వెళ్తే మీరు డైరెక్ట్ ఫోన్ చేస్తే రేపు అయితే బ్యాడిగి మార్కెట్ గురించి అయితే వీడియో తీస్తాను అనమాట. పాండురంగ అన్న మీరు ఎలా ఉన్నారు? బాగున్నామన్న. ఇప్పుడు బళ్లారి ఏసీ దగ్గర అయితే ఉన్నాము. అన్నా అవి పోయేదట్లే వేయించాడు, నూట ముప్పై ఉన్నాయి చూడు. క్యూబ్ క్యూబ్ హాయ్ అని మెసేజ్ చేసినాడు. చాలా మంది లైవ్ లేకైతే రావటం లేదు, ఘాట్ ఎక్కువ ఉందండి. ఫోన్ నంబర్ ఇస్తానండి, Number eight nine one nine seven one two four zero two. ఇక్కడ ఏసీ దగ్గర వ్యాపారస్తులు వస్తున్నారు కానీ ఎక్కువ కొనుగోళ్ళు అయితే లేవనే చెప్పుకోవాలి, ఎందుకంటే తక్కువగానే ఉన్నాయి. చాలామంది రైతులు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అనమాట. ప్రతి చూస్తే ప్రతి ఒక్కరు ఐదు అరవై ఐదు మంది ఉన్నారు. లైక్ చేయండి, లైక్ చేసినట్లయితే వీడియో చాలా ముందుకు వెళ్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, కంప్లీట్ సరుకు అనేది ఇది అమ్ముడుపోయిన సరుకు అనమాట. ఇది వచ్చేసి అరవై తొమ్మిది లాటు, పిఎస్ఆర్ యాభై ఏడు, ఇట్లా లాట్స్ అనేవి అన్ని దండిగా ఉన్నాయి. ఇవైతే చాలామంది అమ్ముకున్నారు, కాస్త మంది రీప్యాకింగ్ కూడా చేస్తున్నారు. మీ సరుకులు కూడా ఏ విధంగా ఉన్నాయి కూడా కింద చూడండి. పాండురంగ గారు, మీ ఛానల్ మరింత ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. Thanks అన్న. జల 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 డబ్బీ కాస్ట్ చెప్పన్న. డబ్బీ ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు అడుగుతున్నారండి. మనం చూడవచ్చు సరుకులు అనేటివి ఇక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఇవి చాలామంది ఇంక్రీజ్ అవ అవటం లేదు, ఎందుకంటే రేట్ ఇంక్రీజ్ కావటం లేదు. ఈ పరిస్థితుల్లో రేట్ వస్తుందా లేదని చాలామంది అయితే ఎత్తుకొని పోతున్నారు అనమాట. ఇవి చూసుకున్నట్లయితే శనగలు కూడా ఇక్కడ అమ్మేసినారనమాట. ఇవి వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలకు అమ్మినారంట. పొద్దున్నే కనుక్కున్నాము. ఇప్పుడైతే వీడియో తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేసినాను అనమాట. చాలామంది లైవ్లోకి రావాలనే కోరుకున్నా. ఇది వచ్చేసి two zero four three two zero four త్రీకి పెద్ద డిమాండ్ అయితే ఇక్కడ కూడా తగ్గిందనమాట. ఎందుకంటే అప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది వేలు అడుగుతుండ్రి, ఇప్పుడు వచ్చేపాటికి పదహైదు పద్నాలుగు అట్లా అడుగుతున్నారు. ఎందుకంటే చాలామంది రైతులు వస్తున్నారు అమ్మడానికి, అయినా వ్యాపారస్తులు లేరు. అంటే ఆన్ డిమాండ్ లేదని చెప్పుకోవాలి. చూసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి అన్న. లైక్ కొట్టినట్లయితే మనకి ఛానల్ ముందుకు వెళ్తుంది అన్నమాట. తీసే ప్రతి ఒక్క వీడియో ఇలాంటి మరీ వీడియోలు కూడా తీస్తుంటారు అనమాట. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా లైవ్ ఇట్లే కండక్ట్ అయితే చేస్తాను. రేపు బ్యాడకి అయితే మార్కెట్కి పోదాం అనుకున్నాను. బండి కూడా లోడ్ అవుతుంది అనమాట, తెలిసిన రైతులది. ఇవన్నీ చూసుకున్నట్టే తెల్లగాయలు. ఇక్కడ చూడొచ్చు, బండి వచ్చేసి ఇది లోడింగ్ అంటే అమ్మిన సరుకు ఎత్తుకొని పోతున్నారు అనమాట. మామూలుగా అయితే కొనుగోళ్ళు స్టార్ట్ అవుతున్నాయి. ఈ శనివారం ఆదివారం అయితే తక్కువగానే ఉంటారు రైతులు, అవి గమనించాలన్నమాట. ఇంకా రైతులకి ఇంక డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా పది నుంచి పన్నెండు వేలు అయితే నడుస్తుంది. ఇంక తేజ రకాలు పదమూడు నుంచి పద్నాలుగు వేలు టాప్గా నడుస్తున్నాయి ఈ బల్లార్లో అనమాట. రేట్ అయితే బహుశా ఇంక్రీజ్ కావడం కావడం లేదనే చాలామంది రైతుల బాధ అనమాట. ఇంకా ఎవరన్నా కొత్తగా వచ్చింటే ఇప్పుడు చాలా లైవ్ పెట్టినా కదా, లైవ్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే హాయ్ అని మెసేజ్ చేయండి, లైక్ చేయండి ప్రతి ఒక్క రైతులు. ఎందుకంటే లైవ్ అయితే కండక్ట్ చేస్తున్నాను, ఇదంతా మన కోసమే. రైతులకి ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మనం వీడియోలు తీస్తున్నాం. చాలామంది రైతులు అయితే ఇంకా లైవ్లోకి రాలేదు.
ఇదంతా అమ్మిన సరికి వచ్చి తెల్లకాయలు కూడా ఏసీలో పెట్టినారు. తెల్లకాయలు కూడా ఏసీలో పెట్టి పెట్టడం అయితే జరిగింది రైతులు. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా రేపు వీడియో అయితే తీస్తాను బ్యాడిగిలోన. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. చాలామంది రైతులు ఇంకా లైవ్లోకి రాలేదన్నమాట.